హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో blousecutting చూపిస్తున్నాను అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ముందుగా బ్లౌజ్ని మనం తడిపి ఆరేస్తాం కదా, లైనింగ్ పీస్ని ఎగుడు దిగుళ్ళు వస్తాయి. కింద వైపును ఇలా ఎగుడు దిగుడు కట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఈ విధంగా పెట్టి కింద వైపు ఒక లైన్ గీయాలన్నమాట. అప్పుడు ఈ క్రాసెస్ అనేవి మొత్తం అన్నీ కటింగ్లోకి వెళ్ళిపోతాయి. ఇక్కడ నుంచి మనం blouse పొడవు అనేది కొలుచుకోవాలి. నేను ఈ బ్లౌజ్ని మొత్తము కూడా టేప్ సహాయంతో కటింగ్ చూపిస్తున్నాను, ఆది బ్లౌజ్తో కాదండి. 36 సైజ్ blouse అనమాట. ఇప్పుడు ఒక లైన్ గీసాం కదా, ఇక్కడ నుంచి 15 ఇంచెస్ పొడవు పెడుతున్నాను. 15 ఇంచెస్ పొడవు పెడితే మనకు అది కుట్టినాక 14 ఇంచెస్ వస్తుంది. ఇక్కడ నడుం బెల్ట్కి ఒక హాఫ్ ఇంచు, షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు పోతుంది కదా స్టిచ్చింగ్లోకి. సో ఈ స్టిచ్చింగ్లో కుట్టినాక 14 ఇంచెస్ వస్తుంది, అందుకని 15 ఇంచెస్ పొడవు పెడతాము. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఇలా ఎల్ స్కేల్ పెట్టి ఈ విధంగా మనం కనుక పెడితే షోల్డర్ దగ్గర 5.5 ఇంచెస్ పెడుతున్నాను అనమాట. ఇక్కడ కూడా ఎగుడు దిగుడు రాకుండా ఈ ఎల్ స్కేల్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ 5.5 ఇంచెస్ పెడుతున్నాను. 38 కన్నా ఎక్కువ ఉందనుకోండి చెస్ట్ లూజు 6 ఇంచెస్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ 36 కాబట్టి 5.5 ఇంచెస్ పెట్టి నెక్ విడ్త్ వచ్చి 2.5 ఇంచెస్ మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు టేప్ తోటి మనం 5.5 ఇంచెస్ దగ్గర నుంచి డౌను 6 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఆర్మ్ హోల్ అనమాట ఇది డౌను. ఈ ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర కూడా ఎల్ స్కేల్ సహాయంతో ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇటువైపు పక్కకి కరెక్ట్గా స్ట్రైట్ లైన్ రావాలి కాబట్టి మళ్ళీ దీన్ని ఇటు సైడ్ పెట్టి ఈ విధంగా లైన్ గీస్తున్నాను అనమాట. ఇక్కడ నార్మల్గా గీసిన దానికి ఎల్ స్కేల్తో గీసిన దానికి చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఇలా చిన్న చిన్న డిఫరెన్సెస్ వల్లే మనకి blouse ఫిట్టింగ్ అనేది పోతుంది. ఇటు నుంచి ఇక్కడికి పైకి 1.5 ఇంచ్ పైకి పెట్టి మార్క్ చేసి రౌండ్ గీయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను చెస్ట్ లూజ్ గీస్తున్నాను. చెస్ట్ మార్కింగ్ 9 ఇంచెస్ మార్క్ చేశాను అనమాట. అంటే 36ని 4 పార్ట్స్ డివైడ్ చేస్తే 9 ఇంచెస్. అక్కడి నుంచి ఒక 2 ఇంచెస్ ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ 9 ఇంచెస్ దగ్గర నుంచి ఇలా రౌండ్ ఈ పాయింట్స్ని కలిపి ఈ విధంగా గీసేస్తే మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేస్తుంది. ఆర్మ్ హోల్ 16 ఇంచెస్ ఉందనుకోండి, ఇక్కడ చూడండి కరెక్ట్గా 8 ఇంచెస్ వచ్చిందనమాట. అలా వచ్చేస్తుంది. మీకు మళ్ళీ క్లియర్గా ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి డౌను ఈ విధంగా ఒకసారి ఆర్మ్ హోల్ డౌన్ రౌండ్ కూడా ఇక్కడే మనం చూసుకోవాలన్నమాట కొలిచి. ఒకవేళ తగ్గిన ఎక్కువ పెంచుకొని కొంచెం డౌన్లో మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్గా 8 ఇంచెస్ వచ్చేసింది ఆర్మ్ హోల్. ఇక్కడ ఈ నెక్ పాయింట్ దగ్గర నుంచి నెక్ డౌన్ 9 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ స్ట్రైట్గా పెట్టిన దానికి ఇలా క్రాస్గా పెట్టిన దానికి కొంచెం డిఫరెన్స్ వస్తుందండి. అది ఎవరిష్టం వాళ్ళది. ఇలా పెడతారు కొంతమంది, ఇలా పెడితే పైకి వస్తుంది నెక్, కొంచెం ఇటువైపు పెడితే 9 ఇంచెస్ కొంచెం డౌన్ వస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ పైకే కొంచెం పెడతానమాట. ఎలాగో మనం స్టిచ్ చేస్తే కొంచెం ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకొని 2.5 ఇంచెస్కి పైకి ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను రౌండ్ కానీ స్క్వేర్ కానీ ఏం గీయట్లేదండి నెక్ నేను, ఎందుకంటే కట్ వర్క్ కట్ చేసి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్ నేను నెక్ ఓన్లీ గీసాను మాత్రమే, అంతేను, కట్ చేయట్లేదు. ఇప్పుడు మొత్తం మార్కింగ్ కంప్లీట్ అయిపోయినాక దీని ప్రకారం కట్ చేసుకోవడమే. ఇప్పుడు దీని ప్రకారం నేను కట్ చేసేస్తున్నాను. మొత్తము కూడా ఇక్కడ ఎగుడు దిగుడు మనం ఫస్ట్ లైన్ వేసాం కదా, దాన్ని ఫస్ట్ కట్ చేసేసి బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను హ్యాండ్స్ కట్ చేస్తాను. ఈ హ్యాండ్స్కి ఇటువైపు ఒకవైపు బ్యాక్ పార్ట్ కట్ చేశాక ఇంకొక వైపు హ్యాండ్స్కి ఇలాగ ఫోల్డ్ చేస్తానన్నమాట. ఈ ఫోల్డింగ్ కొంతమందికి సరిపోదు, అంటే ఆర్మ్ హోల్స్ ఫుల్ కొలత రాకుండా, అంటే రౌండ్ ఫుల్ రౌండ్ రాకుండా కొంచెం ఖర్చులకు పడతాయి అన్నమాట. మీకు ఫుల్ రౌండ్ వస్తేనే ఇలా 4 ఫోల్డ్స్ వేసుకోండి. కొంచెం ఖర్చులు పడేటట్టయితే దీన్ని కొంచెం ఫోల్డ్ యువతలకు వేసుకోండి, అప్పుడు ఒకవైపే ఖర్చులు అనేది పడుతుంది. అది అలాంటి వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి. ఇక్కడ నేను హ్యాండ్స్ కూడా ఎగుడు దిగుడు ఉన్నాయని కింద వైపు ఎల్ స్కేల్ సాయంతో ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసి ఇటువైపు ఇటువైపు అంటే రెండు వైపులా 8 8 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను అనమాట. మార్క్ చేసి అటువైపు 8 ఇంచెస్కి డౌన్ 3 ఇంచెస్ మార్క్ చేశాను. ఈ 3 ఇంచెస్కి దగ్గర నుంచి 8 ఇంచెస్, ఇక వీడియోలో చూపిస్తున్నాను కదండి, కరెక్ట్గా 8 ఇంచెస్ అంటే ఇందాక ఆర్మ్ రౌండ్ 8 ఇంచెస్ ఉందో లేదో డ్రా చేశాను కదా, ఇక్కడ కూడా 8 ఇంచెస్ ఉందో లేదో మార్క్ చేసుకొని మిగిలింది ఖర్చు అనమాట. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడికి 8 ఇంచెస్ సరిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా రౌండ్ కిందకి ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇదిగోండి రౌండ్ ఈ 8 ఇంచెస్ మార్క్ దగ్గర నుంచి ఈ 3 ఇంచెస్కి డౌన్ మార్క్ చేసాం కదా, అక్కడికి ఈ విధంగా డౌన్ గీసేసుకోవాలన్నమాట.
ఫ్రంట్ పార్ట్ లోతుకు కూడా ఇక్కడే మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కిందకి కొంచెం ఈ విధంగా డౌన్ మార్క్ చేసేసుకోవాలి లోతు. ఇక్కడ చూడండి కరెక్ట్గా 4 ఇంచెస్కి హాఫ్ ఇంచ్ లోతు వస్తుంది అనమాట. ఇదిగోండి 4 ఇంచెస్ ఇక్కడ మార్క్ ఉందా, ఇక్కడ 4 ఇంచెస్ మార్క్ చేసుకుంటే హాఫ్ ఇంచ్ వచ్చింది అనమాట. కరెక్ట్గా వచ్చింది. అది మన కటింగ్ ప్రాక్టీస్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ లోతు అనమాట ఫ్రంట్ పార్ట్కి. ఈ లోతు ఫ్రంట్ పార్ట్కి మనం ఫ్రంట్ పార్ట్కి గీసుకోవాలి, అలానే ఫ్రంట్ పార్ట్కి వచ్చే హ్యాండ్కి గీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ రౌండ్ 6 ఇంచెస్, ఖర్చు 2 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీన్ని కూడా కట్ చేసేసుకోవడమే గీసిన దాని ప్రకారం. ఎప్పుడు కూడాను blouse మనము ఆది బ్లౌజ్తో కన్నా ఇలాగా మార్కింగ్ అంటే టేప్తో మనం ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. కొంతమంది ఆది బ్లౌజ్తోనే కుట్టమని ఇస్తారు. సో దాన్ని ప్రాక్టీస్ చేయాలి, దీన్ని ప్రాక్టీస్ చేయాలి. బ్లౌజులు వేసుకోవటం అప్పుడే అంటే కాలేజ్ స్టూడెంట్స్ దగ్గర నుంచి అప్పుడు ఏమైనా మ్యారేజ్ ఫిక్స్ అయినా బ్లౌజులు స్టిచ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి మనం ఆబ్వియస్లీ ఇలాగా మెజర్మెంట్స్తో స్టిచ్ చేయాల్సిందే. టేప్ మెజర్మెంట్స్ వాళ్ళు వంటాది తీసుకొని, సో దానికోసమన్నా టేప్ మెజర్మెంట్స్తో ఎలాగా కట్ చేయాలి అనేది నేర్చుకోవాలి ప్రతి టైలరు కూడాను. నేను అందుకనే ఆ కటింగ్ చూపిస్తాను, అంటే బ్లౌజ్తో ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను, ఇలాగా టేప్ మెజర్మెంట్స్తో కూడా చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఇది మిడిల్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఇదే క్లాత్ మిగిలిందనమాట. బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి ఈ బ్యాక్ పార్ట్ని మొత్తము కూడా కొంచెం అతుకులైతే పడతాయండి కంపల్సరీ, ఎందుకంటే చాలా తక్కువే మిగిలింది కదా క్లాత్. హ్యాండ్ కూడా 8 ఇంచెస్ పొడవు పెట్టాము, అదే 6 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ పొడవు పెడితే అంత ఎక్కువ క్లాత్ ఏమీ పట్టేది కాదు. ఇక్కడ బ్యాక్ పార్ట్ 2 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేసి దీని మీద మొత్తము క్లాత్ ఎక్కడ ఎక్కువ క్లాత్ అతుకులు పడే విధంగా కాకుండా ఇలాగా అటు ఇటు చూసుకొని ఇలాగ అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ పడుతుందిలేండి. ఇదిగోండి ఇక మొత్తం సెట్ చేసే పాటికి ఎక్కడ అతుకులు లేకుండా, అంటే ఎక్కడ క్లాత్ లేకుండా ఇక్కడ కొంచెం అతుకు పడుతుందన్నమాట. ఇక్కడ నెక్ అనమాట, ఇక్కడ ఆర్మ్ హోలు. ఈ విధంగా మొత్తం దీన్ని అరేంజ్ చేసుకొని మొత్తం చుట్టూతో గీసేసుకోవాలన్నమాట. ఆర్మ్ హోలు, షోల్డరు ఇదంతాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా నేను గీయట్లేదు, ఎందుకంటే నేను కట్ వర్క్ లాగా కట్ చేసి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను కదా, దానికోసం క్యాన్వాస్ పేపర్ కట్ చేసి దీని మీద పెట్టేసేసి కుడతాను అనమాట.
ఫస్ట్ ఇలా మొత్తము కూడా చుట్టూతూ గీసేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ కూడా మార్క్ చేశాను అనమాట, షోల్డరు నెక్కును ఇలాగ మొత్తము కూడా ఇలా మార్క్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇక్కడ చెస్ట్ని బట్టి మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్ని బట్టి చెస్ట్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచెస్ ఉంటుంది అందరికి, అంటే నార్మల్గా కొంతమందికి ఎక్కువ అయితే 10.5 ఇంచెస్ ఉంటుందండి. దానికి ఒక 3 ఇంచెస్ యాడ్ చేసుకుని 13.5 ఇంచెస్ నేను ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్కి మార్క్ చేస్తాను. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ అనేది గీస్తాను అనమాట ఫ్రంట్ పార్ట్కి. అది మర్చిపోకుండా కంపల్సరీ ఫ్రంట్ పార్ట్కి మనకి కనిపించేది ఫస్ట్ blouse కుదిరిందా లేదా అనేది చూసేది అందరూ కూడా ఇక్కడే అనమాట. సో ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ నెక్ 6 ఇంచెస్కి మార్క్ చేశాను. మార్క్ చేశాను కానీ నేనేమి కట్ చేయలేదు, జస్ట్ ఇలా మార్క్ చేశాను. కానీ ఇప్పుడు 10.5 ఇంచ్ చెస్ట్ పాయింట్ కదా, దాన్ని 3 ఇంచెస్ యాడ్ చేసేసి ఇక్కడ నేను 13.5 ఇంచెస్కి ఒక మార్క్ చేస్తున్నాను. మొత్తము 13.5 ఇంచెస్. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, 2.5 ఇంచెసే కదా మార్క్ పైకి స్టిచ్ చేస్తాం, 2.5 ఇంచెస్ స్టిచ్ చేస్తామండి మెయిన్ డాట్స్ అయితే. మార్కింగ్ మటుకు 13.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మెయిన్ డాట్స్కి ఆటో అంటే 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ పెట్టామనుకోండి 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. 1.25 1.25 పెట్టామనుకోండి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ గీసేసుకొని ఇక్కడి నుంచి పైకి ఇక్కడ మనకి ఎంత పొడవు ఉందో చూసుకోవాలన్నమాట. నెక్ దగ్గర నుంచి ఇక్కడ మనం 6 ఇంచెస్కే మార్క్ చేసాం కదా నెక్, ఫ్రంట్ నెక్, అక్కడి నుంచి డౌను ఇక్కడ 1 ఇంచ్ పైకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట కంపల్సరీ. 1 ఇంచ్ ఇక్కడ 2 ఇంచెస్ మొత్తము ఫోల్డ్ చేసాము. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మటుకు ఒక 1 ఇంచ్ పైకి ఫోల్డ్ చేయాలి. మీకు అర్థం అవ్వాలని మళ్ళీ యాజ్ టీస్ ఎలా గీసామో అలాగా బ్యాక్ పార్ట్ని పెట్టి ఇక్కడ చూపిస్తున్నాను. 1 ఇంచ్ పైకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇది ఫోల్డ్ చేయాలన్నమాట. ఇక్కడ ఇదిగోండి ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఈ విధంగా గీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి పైకి ఈ విధంగా గీసుకోవాలి ఇలా అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు సైడ్ గీసేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అడ్జస్ట్ చేయాలి కదా, అది ఇక్కడ పార్ట్ కట్ చేసాక ఇక్కడ పెట్టేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీని ప్రకారం నేను కట్ చేసేస్తున్నాను అనమాట. అంతేనండి ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Front part cutting.
ఈ విధంగా మొత్తం గీసిన దాని ప్రకారం కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ నెక్ అయితే కట్ చేయట్లేదు, చెప్పాను కదా కట్ వర్క్, ఇది లైనింగ్ మాత్రమే. Front part main fabric cut చేశాక స్టిచ్చింగ్ మొత్తం ఒకే వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా ఫస్ట్ ఇదంతా కట్ చేసేసేయాలి. ఫినిషింగ్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి, ఈ పార్ట్ ఇక్కడ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా సరిపోతుంది ఈ క్లాత్ ఇక్కడ. అది మనకి కటింగ్ చేస్తూ ఉంటే అర్థమవుతుందండి ఎక్కడ ఏ పార్ట్ వేస్తే సరిపోతుంది అనేది. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. Thank you.